తిరువయ్యారులోని సంస్కృత పాఠశాలలో విద్య నేర్చుకుంటూ త్యాగయ్య గారు ఇంట్లో తనకి వచ్చినటువంటి రామదాసు కీర్తనలు, పురందరదాసు కీర్తనలు పాడుకుంటున్న సమయంలో తండ్రి రామబ్రహ్మం గారు కొడుకులోని ఉత్సాహాన్ని గమనించి తను పనిచేస్తున్న శరభోజీ మహారాజు ఆస్థానంలో ఉన్నటువంటి మహావిద్వాంసులు, గొప్ప సంగీత విద్వాంసులు, గురువు స్థానంలో ఉన్నటువంటి శ్రీ సొంఠి వెంకటరమణయ్య గారికి కుమారుణ్ణి పరిచయం చేసి వారి వద్ద సంగీత విద్యను అభ్యసించవలసిందిగా ప్రవేశపెట్టారు. సొంఠి వెంకటరమణయ్య గారు త్యాగరాజుని తన శిష్యునిగా స్వీకరించి ఆయనకి సంగీత విద్య నేర్పించడం జరిగింది, బోధించారు. అనతి కాలంలోనే అతి శీఘ్రంగా గురువుగారి దగ్గర నుంచి సంగీత విద్యని అభ్యసించి ఉన్నత స్థాయికి త్యాగరాజు గారు చేరటం జరిగింది. ఆ తర్వాత చాలా అందంగా పాడేవారు. మంచి గాత్రం, ఒదుగున్న గాత్రం, చక్కని గమకాలు, తేలికగా పలకగలిగిన స్థాయి ఉండేది త్యాగయ్య గారికి. వినగానే పట్టేసేవారు ఏదైనా, అంటే ఏకసంధాగ్రాహిగా ఆయనకి పేరు కూడా వచ్చింది. కనుక ఆ సంగీత విద్యని తను పనిచేస్తున్నటువంటి మహారాజు గారి దర్బారులో ఒకసారి వినిపించాలని త్యాగయ్య గారికి చెప్పి వారిని ఆహ్వానించటం జరిగింది. సొంటి వెంకటరమణయ్య గారి సమక్షంలో, తన గురువు గారి సమక్షంలో అత్యద్భుతంగా ఆహూతుల ముందు వారు త్యాగయ్య గారు కచేరీ చేయటం, రాగాలాపన, స్వరకల్పన, నెరవులు మొదలైన విశేష అంశాలతో పాటు ఆయన కచేరీ నిర్వహించారు. 2-3 గంటల్లో అయిపోవాల్సిన కచేరీ దాదాపు 8 గంటల పాటు కొనసాగింది.
Sir, good morning.
అక్కడ రాజుగారి దర్బారు వేళ అయిపోతుంది కదా అని కబురు పెడితే వీరందరూ కలిసి త్యాగరాజు గారి గురించి చెప్పడం, మహారాజు గారికి విన్నవించటం, త్యాగయ్య యొక్క సంగీత ప్రజ్ఞ గురించి వారు తెలియజేయటం జరిగింది.
Sir. Good हम्म। हाँ, दे सकते हैं सर।
అప్పుడు శరభోజీ మహారాజు కూడా చాలా చాలా ఆనందించి తన సమక్షంలో కూడా మరొకసారి కచేరీ ఏర్పాటు చేయవలసిందిగా ఆయన్ని కోరటం, ఆయన గొప్పతనాన్ని అంగీకరించటం కూడా జరిగింది.
हाँ सर, ये भी मिल जाएगा। ये तो हो जाएगा। और 36 आवर्स किया है, इसी है।
ఈ రకంగా సంగీతంలో ఉన్నత స్థానానికి చేరుకున్నారు.
जी।
ఇలా విద్యాభ్యాసం, సంగీత విద్యాభ్యాసం రెండూ జరుగుతున్న సమయంలోనే ఆయన ఆశువుగా రాసుకున్నటువంటి ఒక కీర్తన నమో నమో రాఘవాయ అనిశం నాదనామక్రియ రాగంలోని కీర్తనే మొదటి కీర్తనగా సంగీతజ్ఞులు చెప్తున్నారు.
नहीं सर, वो समय का एक उपलब्ध होता है। आपका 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 36 है ना, 36 तो कितना आपने कितना घंटा का कोर्स है बोल के वो सारा मिला के आपको
తర్వాత ఆయన ఎన్నో కీర్తనలు రాయటం, వాటిని రాగయుక్తంగా ఆలపించటం, శిష్యులు వాటిని ప్రక్షిప్తం చేయటం జరిగింది.
वो तो आप किसका किया था? नहीं, आपका मतलब वो वेबसाइट किया दीक्षा का किया?
అదే మనకి ఆస్తిలాగా మిగిలింది.
हाँ, फिर दीक्षा से मिल जाएगा आपको।
ఇక వారి శిష్యుల గురించి మరొక రోజు.